అందరికీ నమస్కారం. ఏదైనా ఒక విషయాన్ని చెప్పేటప్పుడు ఊరికినే చెప్పే కంటే దేనితోనైనా పోల్చి చెబితే అర్థమవుతుంది, అందంగా కూడా ఉంటుంది. ఎలాగంటే, బాగుంది అని చెప్పడానికి అమృతంలా ఉంది అని, తిట్టేటప్పుడు రాక్షసి అని, పొగిడేటప్పుడు దేవుడు అని చెబుతూ ఉంటారు. అలాంటివే కొన్ని చూద్దాం. పిల్లలకు బాల్యంలో నేర్పిన విద్య బాగా వంట పడుతుంది. రంగు పాత వస్త్రానికి పట్టినట్లు క్రొత్త వస్త్రానికి పట్టదు. విద్య వచ్చినవాడు రూపం లేకపోయినా మెప్పు పొందుతాడు. విద్య లేనివాడు రూపవంతుడైన మెప్పు పొందలేడు. అందంగా లేకపోయినా కస్తూరి అందరికీ ఇష్టమవుతుంది. ఎలాంటి వాసన లేని గడ్డి పువ్వు అందంగా ఉన్నా ఎవరు ఇష్టపడరు. ఎలాగంటే, గాంధీ ఒక ఖద్దరు గుడ్డ గోచిలాగా పెట్టుకొని మరి చొక్కా కూడా లేకుండా అలా ఉన్న సర్వప్రపంచం బ్రిటిష్ వాళ్ళు ఆయన ఇష్టపడ్డారు. ఇలా మరి లాల్ బహదూర్ శాస్త్రి చూడ్డానికి 4 అడుగులు వాడే అయినా సరే ఆయన పాండిత్యాన్ని, తెలివితేటల్ని భారతదేశం మెచ్చుకోగలిగింది. కాబట్టి విద్యకి విలువ ఇవ్వాలి కానీ రూపానికి విలువ ఇవ్వకూడదు. విద్య శాశ్వతం, రూపం అశాశ్వతం. మరి స్నేహం ఎలాంటి వాళ్ళతో చేయాలంటే, మంచి వాళ్ళతో స్నేహము మంచి గుణాన్ని కలిగిస్తుంది, చెడ్డవారితో స్నేహం చెడు గుణాలను నేర్పుతుంది. మంచినీళ్ళు రేగడి నేల మీద పడితే మంచినీళ్ళు అవుతాయి, కానీ చవిటి నేల మీద పడితే ఉప్పు నీళ్ళు అవుతాయి. కాబట్టి అర్హత ఎరిగి స్నేహం చేయాలనేది పెద్దలు చెప్పే మాట. మరి ఎలా మాట్లాడాలి అంటే, మంచిగా మాట్లాడేవాడిని అందరూ గౌరవిస్తారు, కఠినంగా మాట్లాడేవాడిని ఎవరూ మెచ్చుకోరు. మంచిగా పలికే చిలుకను పాలు పళ్ళు పెట్టి పెంచుతారు. అలా పలకలేని కాకిని అందరూ రాళ్లతో కొడతారు. అందుకని నోరు వీపుకి తేవద్దు అంటారు. వాగ్భూషణమే సుభూషణం అంటారు. మర్యాదగా మాట్లాడేవాడిని అందరూ ప్రేమిస్తారు. గొప్ప వంశంలో పుట్టిన గుణము లేని వారిని ఎవరు ఇష్టపడరు. తక్కువ కులంలో పుట్టిన గుణం కలవారిని అందరూ ఇష్టపడతారు. ఇక్కడ వంశంతో పని లేదు. అంబేద్కరు మరి దళిత జాతిలో పుట్టాడు, భారతదేశానికి రాజ్యాంగ రచన చేసి పెట్టాడు. అలాగే గుర్రం జాషువా మరి దళిత కులంలో పుట్టిన ఆయన రాసినటువంటి కవిత్వం అజరామరం, అందరూ ఇష్టపడేటటువంటి విషయం. ఎలాగంటే, వాసన లేని చెరుకు పువ్వును ఎవరు ఆదరించరు, వాసన గల జాజి పువ్వును అందరూ ఇష్టపడతారు. ఇంకా ఎలా ఏం చెబుతున్నారంటే పెద్దలు, యోగ్యులైన వాడికి చేసిన దానం పనికి వస్తుంది, అయోగ్యుడైన వానికి చేసిన దానం ఉపయోగపడదు. ఎలాగంటే ముత్యపు చిప్పలో పడిన వాన చినుకులు ముత్యముగా మారతాయి. అదే ఇసుకలో పడిన వాన చినుకు ఆకారం లేకుండా పోతుంది. కాబట్టి అపాత్రత దానం అనేది చేయకూడదు. దానం చేసేటప్పుడు, మేలు చేసేటప్పుడు తగిన వాళ్ళకి చేస్తే దానికి ఫలితం కూడా ఉంటుంది. అవతల వ్యక్తి లాభం పొందుతాడు, మనకి ఆత్మతృప్తి అనేది ఉంటుంది. తర్వాత పిసినారిని గురించి చెబుతూ, తాను తినక పరులకు పెట్టక దాచిపెట్టిన సొమ్ము దొంగల పాలవుతుంది. తేనెటీగ పువ్వు పువ్వు మీద వాలి కూడబెట్టిన తేనె పరుల పాలవుతుంది కదా. అందుకే తేనెటీగ గూర్చి తెరువరికి ఇయ్యదా అంటాడు వేమన. తేనెటీగ ఎక్కడెక్కడో తిరిగి తేనెను తీసుకొచ్చి తొట్టిలో పెడుతుంది. అది దారిని పోయే బాటసారులు ఎవరో తీసుకువెళ్ళి దాన్ని అనుభవిస్తారు. కాబట్టి పిసినారి తాను తినకుండా దాచిపెట్టినటువంటి సొమ్ము ఎవరో దోచుకుంటారు. అందుకే రాజుల సొమ్ము రాళ్ల పాలవుతుంది. మంచి వాళ్ళకు చేసే ఉపకారం మేలు చేస్తుంది. దుర్జనులకు ఉపకారం చేస్తే కీడు కలుగుతుంది. ఎలాగంటే ఆవుకు గడ్డి వేస్తే పాలిస్తుంది, పాముకు పాలు పోస్తే అది విషాన్ని కక్కుతుంది. ఎలాగంటే గడ్డి మేసిన ఆవు పాలిస్తుంది, ఆ పాలు తాగిన మనిషి కూడా ఒక్కొక్కరు విషం కక్కుతారు, ద్వేషంతో ప్రవర్తిస్తారు, ప్రక్కవాడికి కీడు చేయాలనే చూస్తుంటారు. కాబట్టి మంచి వాళ్ళకి ఉపకారం చేయాలనేది సూక్తి. తరువాత మనం నేర్చుకున్న విద్య శిష్యులకు నేర్పినప్పుడు అది ఇంకా ప్రకాశిస్తుందే కానీ తగ్గదు. చలంలో నీళ్లు చిమ్మినందువల్ల పరిశుద్ధమైన నీరు ఊరుతుంది కానీ లేకపోతే అది మలినమైపోతుంది. చలము అంటే వాగులు నదులు ఒడ్డున ఇసుకలో గుంటలు తవ్వుతారు, అందులో నుంచి నీరు ఊరుతుంది. ఆ నీటిని ప్రజలు ఉపయోగించుకుంటారు. ఆ నీటిని పదే పదే తీసుకొని గుంటని తవ్వకపోతే అది అలాగే ఉంచితే మురికి చేరి నీళ్లు చెడిపోతాయి, పనికి రాకుండా పోతుంది. కాబట్టి నేర్చుకున్న విద్యని 10 మందికి చెప్పాలి. నాకు వచ్చింది నాకే, ఎవరికైనా చెప్తే నేర్చుకుంటారేమో, మరి నా విద్య అంతా వాళ్ళకి వస్తుందేమో అనుకోవడం తప్పు. అందుకే పూర్తిగా ఇచ్చినా పెరుగుతుందే కానీ తరగదు అంటాడు భర్తృహరి. కాబట్టి పెద్దలు చెప్పిన మాటల్ని మనం పాటించినందువల్ల జరిగే నష్టం ఏమీ ఉండదు. ఆ విధంగా మనకి ఆత్మతృప్తి కలుగుతుంది. సత్పురుషులుగా మంచివాళ్ళుగా సంఘంలో పేరు తెచ్చుకోవచ్చు.